3 స్టార్. హాయ్ అండి, అందరికి నమస్తే. గత వీడియోలో చెప్పినట్లుగానే సీతంపేట మండలంలో రెండు అతిపెద్ద సంత ఈరోజు కుసుమ సంత మీకు చూపించబోతా ఉన్నాం.
యాక్చువల్లీ ఈ సంత 4 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. మేమైతే చలి ఎక్కువగా ఉండటం వలన చాలా లేటుగా వెళ్ళామండి. ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది కదా. వెళ్ళేసరికి మా గిరిజనులు అయితే అన్నీ అమ్మేశారండి. అమ్మి ఇంట్లో సరుకులు, వాళ్ళకి అవసరమయ్యే సరుకులు కొనుక్కుంటున్నారు. అది కేవలం కవర్ చేయాల్సి వచ్చిందండి ఈ vlog అయితే. మీరు చూడొచ్చు, ఈ కత్తులు కొనుక్కుంటున్నారండి. మరి కొండపోడు వ్యవసాయం చేయడానికి నెక్స్ట్ కోతల సీజన్ కాబట్టి ఆ కోతలకని కొడవలు తీసుకుంటా ఉన్నారు. వీలైతే ఇంకోసారి Pineapple సీజన్ లేదా సీతాఫలం సీజన్లో vlog చేసే ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ మన వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ ఒక లైక్ ఇవ్వండి. ఎట్లాంటి vlog చేయాలి మీ అమూల్యమైన విషయాన్ని కామెంట్ ద్వారా తెలియజేస్తూ సపోర్ట్ అందివ్వగలరని ఆశిస్తూ ఉన్నాను. చివరి దాకా చూసే ప్రయత్నం చేయగలరు. ఈ సంత మరొక పేరు బూర్ల సంత అంటారండి. ఎక్కువగా బూర్లు అంటే తినడానికి తినే బూర్లు ఎక్కువగా మీరు చూడొచ్చు ఇక్కడ. ఆ బూర్లు ఎక్కువగా మా గిరిజనులు తీసుకుంటారు.
బిజినెస్ ఎలా ఉందమ్మా?
పాప బిజినెస్ అయిపోతుంది నాయన.
ఏట్లేదా?
ఇక్కడ బిజినెస్ మాకు
డల్గా ఉందా? సీజన్ వింటర్ సీజన్ కదా, అంటే చలికాలం.
ఎప్పుడు సెలవు ఈ కొండలకు ఎప్పుడు ఇలువ ఉండదు.
అవునా?
తెలియదు నాకు.
ఆహా.
ఇది మీరు చూస్తున్నది పెండ్లం అండి. ఒక మోపు 200 300 వెళ్ళిందండి. ఒక ఆవిడైతే 800 అలా వెళ్ళాయని చెప్తా ఉన్నారు.
సంత మొత్తానికి వీళ్ళదేనండి ఆడావిడ మొత్తం. గోల చూసారా, ఆఫర్లు అనుకుని ఎలా ఎగబడుకుంటున్నారో. మా ట్రైబల్స్లలో మీరు చూస్తున్నారా, పిల్ల పంది తీసుకుంటున్నారు. పిల్ల పంది తీసుకుని పెంచుకుంటారండి. ఏదన్నా మేక పిల్ల కానీ, పల్లె పింద అదే పిల్ల పంది కానీ ఏవైనా కానీ చిన్న చిన్నవి తీసుకుంటారండి. తర్వాత పెంచుకుంటూ పెద్ద అయ్యాక వాళ్ళు అమ్ముకుంటారండి. లేదంటే ఏదైనా కార్యక్రమం ఉంటున్నప్పుడు వాళ్ళు ఊర్లోనే అమ్ముకుంటారండి.